శంకవరవ గ్రామం ఇంజిమూరు మండలం నెల్లూరు డిస్టిక్ మా సాగునీటి సంఘం అధ్యక్షుడిని మా చెరువు ఆక్రమణలకు గురువైంది అయింది వాగు వంకపారంభ కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ నుంచి అర్జీలు ఇచ్చిన ఇంతవరకు పట్టించుకోలేదు ఏడు చూసినా కానీ షెడ్యూలు వేసుకుంటా వంకలు వంకలన్నీ ఆక్రమిస్తూ ఉంటారు దానికి ఏమని అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు దీన్ని దయచేసి అధికారులంతా మా మీద ప్రేమతో చెరువు ఆక్రమించుకొని నీళ్లు కూడా బావు వాళ్ళకి వచ్చినా కానీ అలుగు నీళ్లు సుశానాటికి పోనాటికి కూడా దారి లేకుండా చేసేసారు సుశానం కూడా అల్లాడిపోతాం ఊర్లో జనాలు వాళ్ళు దానికి కూడా లేదు ఉన్నోళ్ళంటే సొంత స్థలాలు వేసుకుంటారు పేదలు వేసుకున్నట్టు కూడా దారి మూసేసి ఏమి లేకుండా అంత కంపకర్ చెట్లు పడిపోయి దానిలో ఆక్రమంగా ఉంది అదేమంటే ఏం చేసుకోపో చేసుకోకపోయింది అంటున్నారు ఇదంతా వైసీపీ అమలు జరిగింది ఈ వైసీపీ అధికార నాయకులంతా ఆక్రమించుకొని దౌర్జన్యానికి వస్తుండ్రు అదేమంటే మీ మీద కేసు పెడతామని మీరు కొట్లాడక్రండి అంటున్నారు దీన్ని మీరు అధికారులు దయచేసి మా మీద దయ ఉంచి మా ఊరిని బాగుపరచ కోరుచున్నాము ఇదేనా సర్వే నంబర్ యాభై ఏడు నూట యాభై అరవై నూట అరవై ఏడు నూట అరవై తొమ్మిది సర్వే నెంబరు అంతా షెడ్లు కడుతా ఉంటారు ఒకరిని చూసి ఒకరు అంత పది షెడ్లు అయిపోయినాయి ఫస్ట్లో ఒక షెడ్ ఊరిక వాములు వేసిండ్రు వాముల తర్వాత రేకులు వేసి రేకులు పోయి షెడ్లు వేసుకుంటుండ్రు ఇంకంతా వంకంతా బ్రిడ్జ్ అంతా బూడి చేసి రోడ్లన్నీ బూడి చేసి రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద కూడా మరసమట్టి తోలిపెట్టి ఉన్నారు దారి ఆటోలు టాటోలు మనుషులు పడతా ఉన్నారు మీరు అధికారులు వచ్చి ఒకసారి మా గ్రామం అంతా వీక్షించి దాన్ని మీరు ఏమేమి చేయాలో ధర్మం న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం ఆర్డీఓ గారికి అందరు ఇన్ని రెండు మూడు సార్లు అధికారులకి అందరికీ ఇచ్చాము ఇచ్చినా కానీ సదో వస్తం యుద్ధ వస్తాని ఇంతవరకు లేదు ఇప్పుడు వర్షాకాలము ఇప్పుడు అందులో కాలువ కూడా బూడ్ చేసి ఉండరు చెరువు కాలువ పంట పొలాలు పోయి కాలువ కూడా బూడ్సారు నెల క్రితము అదేమంటే మా మా పొలం కింద మేము బూడ్చుకుంటాం ఆ విధంగా కాలువలన్నీ కాలువ చెరువు కాలువలన్నీ బూడ్చుకుంటే చెరువులో నీళ్లు పైర్లు పోయి ఏ రైతులు కూడా ఇబ్బంది డెబ్బై ఎకరాలు కాలువ మొదట్లోని బూడి చేసి ఉంటారు దీన్ని మీరు వచ్చి వీక్షించి మా ఊరి సమస్యను తీర్చవలసిగా కోరుచున్నాము మాది శంకవరం వింజమూరు మండలం మాది మాత్రం సెరువు వైస్ ప్రెషన్ నేను కానీ మేము అధికారుల దృష్టికి ఎన్ని మాటలు తీసుకుపోయినా సో లేదు ఎంఆర్ఓ గడికి పోయినాం జాయింట్ కలెక్టర్ గడికి పోయినాం కలెక్టర్ గడికి పోయినాం ఆర్డీఓ గారికి పోయినాం ఎవరు చెప్పినా ఇరిగేషన్ వాళ్ళు చెప్పినావు ఇరిగేషన్ వాళ్ళు వీళ్ళు అంటారు వీళ్ళు వాళ్ళు అంటారు కనీసం మా ఊళ్ళు ఏడన్నా ఒక షెడ్ వేస్తే వెంటనే తొలిచ్చేస్తారు మేమేందంటే మేమేంటంటే ఉండే ఎవరు ఏమన్నా ఉన్నాయి దాన్ని తొలగిచ్చి సక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ వరకు మీరు స్వాధీనపరచుకొని ఎవరు మీరు ఇష్టం వచ్చినట్టు ఏ విధంగా చేయండి కానీ ఆడ రైతులకు అందరికి ఇబ్బందికరంగా ఉంది అది దాన్ని దేసించి మీరు మా ఊళ్ళు ఏడన్నా పొలాలు ఒకరు ఏడన్న అసైన్మెంట్ ఉంటే దాడికి పోతే బోర్డు పెడతారు వాళ్ళు జామాలు వేసినా పట్టించుకోరు అరవై ఏడు నూట అరవై తొమ్మిది ఈ సర్వే నెంబర్లు కానీ మేము ఎన్ని మాటలు చెప్పినా ఆలకించే వాళ్ళు లేరు ఇప్పటికి వాళ్ళు ఇప్పటికీ అప్పటికి వాళ్ళ పెత్తనే జరుగుతుంది అధికారులు కూడా మాతో మాట్లాడమే కానీ పనులు చేసే ప్రసక్తే లేదు ఎందుకంటే తీయంగా మాటలు మాత్రం చెప్పరు కాబట్టి మేము ఎంతమందికి ఎక్కడెక్కడికి పోయినా అన్ని అధికారులందరికీ అందరి దృష్టికి తీసుకుపోయినాం కానీ చేస్తామంటాం చేసేది లేదు పెట్టేది లేదు కాబట్టి ఉంచి అధికారులందరూ ఇప్పటికైనా మమ్మల్ని కరుణించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం